కేవలం రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా మాత్రమే ఈ రోజు పొత్తుతో మేము ముందుకు వెళ్తున్నాం తప్పించి మైనారిటీ సోదరుల మనోభావాలకు వ్యతిరేకంగా కాదు అని మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఈరోజు ఎంతో మంది ఉపాధి లేక ఇబ్బంది పడుతున్నారు. ఒకప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఒక్కొక్క వ్యక్తికి పనిచేసుకుంటే రోజుకి ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలు వచ్చాయి. ఈ రోజు కూడా అదే పరిస్థితి. అయితే నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి, కరెంటు బిల్లులు విపరీతంగా పెరిగిపోయినాయి, ప్రతి ఒక్కరూ పేదరికంలో అప్పుల్లో కూరుకుపోతా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే అభివృద్ధి ఈ విధంగా తారాజువ్వలా దూసుకుపోతుంది అని, మీ జీవితంలో ఆదాయం పెరుగుతాయని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఆఖరిగా నేను ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలి. పోయినసారి తాడికొండ వచ్చినప్పుడు ఒక కార్యక్రమంలో మైనారిటీ సోదరులు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నప్పుడు కొంతమంది వైసీపీ నాయకులు వారిని భయపెట్టారు. ఆ సమయంలో నేను వారికి మనోధైర్యం ఇవ్వటానికి రెండు ముక్కలు తప్పుగా మాట్లాడాను. అది ముస్లిం మైనారిటీ సోదరుల మనోభావాలకు వ్యతిరేకంగా ఉంది అని నాకు తెలిసింది. నేను ఎదుటి వారికి ఎంతో మంచి చేయాలనుకునేటువంటి వ్యక్తిని కానీ వేరే వ్యక్తుల్ని బాధపడేటువంటి సంకుచిత స్వభావం కలిగినటువంటి వ్యక్తిని కాదు అని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. మీకు మీ మనోభావాలకి ఇబ్బంది కలిగింది కాబట్టి నేను ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నాను. బేషరతుగా మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్పుకుంటున్నాను అని చెప్తా ఉన్నాను.
పెమ్మసాని, జై పెమ్మసాని,
అదేవిధంగా మళ్ళీ జీవితంలో ఎప్పుడు అసలు నేను తెలిసి ఎప్పుడు తప్పు చేయను, తెలియకుండా కూడా చాలా జాగ్రత్త పడతాను. నాకు మీరు ఇంత అభిమానం చూపిస్తా ఉంటే మీ కృతజ్ఞత తీర్చుకుంటాను తప్పించి మీ మనసులను గాయం చెయ్యను అని మీ అందరికీ తెలియజేసుకుంటాను.
పెమ్మసాని చంద్రశేఖర్ గారి నాయకత్వం.
కాబట్టి మనుషులు చిన్న చిన్న తప్పులు చేయటం సహజం, దాన్ని మన్నించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మళ్ళీ వస్తాం, మీ సమస్యలు పూర్తిగా విని మేము ఎంత చేయగలిగితే ఎంత మేమిద్దరం కలిసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.